అందరికీ నమస్తే అండి వ్యాంకర్ శ్యామల అలాంటి వ్యక్తులు నీతులు చెప్తూ ఉంటే నవల ఎలవల అర్థం కాదండి నేను ఒక వీడియో రిలీజ్ చేసుకోవచ్చాను ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారు మొత్తానికి రాష్ట్ర యువత ప్రజలారా విద్యార్థులారా మీరంతా బాగా గమనించండి మీ అందరికీ తీరైన నష్టం జరుగుతుందని చెప్పేసి నీ ఈ కూడా నీతులు చెప్తుంది ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులారా ప్రజలారా అవును ఈ రోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజీ లను ప్రైవేట్ కబడ్డీ హస్తాల్లోకి నెక్కివేయడం చెప్తుందయ్యా వెట్టింగ్లు ప్రమోట్ చేసుకునే ఈవిడ వెట్టింగ్ యాప్ లు ప్రమోట్ చేసి రాష్ట్ర యువతను సర్వనాశనం నాశనం చేసేసిన ఈవిడా రాష్ట్ర యువతను ఉద్దేశించి యువత గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఈవిడు మాట్లాడదు సిగ్గి అని అనిపిస్తున్నాను నీకు అసలు కాస్తాయినా సరే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇలీగల్ కార్యక్రమాలు పైగా మన ఇక్కడికి వచ్చేసి జనానందరికి కూడా ఉపన్యాసాలు చెప్పాలి నీతులు చెప్పాలి ఆ అట్టాడు కృషి ఆర్టీ అయినటువంటి ఆ విద్యాలయాలు బాబుగారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మే ఇది సాధారణ నిర్ణయం కాదు ఆ జనానికి లీజుకి ప్రైవేటీకరణకి తేడా తెలియదు నువ్వు కూడా రాజకీయాల గురించి మాట్లాడడమే కదా ఫస్ట్ తెలుసుకో కింద కామెంట్లు చూడు ఫేస్బుక్లో ఈ వీడియో అప్లోడ్ చేసావు కదా దాదాపు ఒక ఏడు వందల కామెంట్లు దాకా వచ్చినాడు ఏ ఒక్కడన్నా నేను మెచ్చుకుంటూ వద్దు అందరం బుద్ధులు తిట్టడం మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పేసి అని ఈ రోజు వచ్చి మేము మెడికల్ కాలేజీలు కట్టేసాం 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 ఒకవేళ కట్టేస్తే ఇలాగా రూముల్లో కూర్చున్న వీడియోలు ఎందుకండి రోజా మాట్లాడినా అంతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా అంతే రూ మాట్లాడినంతే వెళ్ళొచ్చు కదా గ్రౌండ్ లెవెల్లోకి ఇదిగో మేము ఇన్ని కాలేజీలు నిర్మించేసాము ఇన్ని కంప్లీట్ చేసాము ఇన్ని కాలేజీలో క్లాసులు జరుగుతున్నాయి ఇదిగో మేము చేసిన అభివృద్ధి అని చెప్పొచ్చు కదా అలా చెప్పరా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారు చంద్రబాబు నాయుడు గారు అమ్మేసారు రిజికి అమ్మకానికి తేడా తెలీదు నువ్వు ఇక్కడికి వచ్చి రాష్ట్ర యువతను ఉద్దేశించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు పాఠాలు చెప్తుంటే వినాల్సిన కర్మ మాకు పట్టింది కదా ఫస్ట్ నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందో దానికి రీజన్ చెప్పు ఇవాళ పని కేసులు ఉన్నాయి కదా ఈడీ కేసు నమోదు చేసింది కదా నీ పైన పంజాకోట పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కదా పంజాకోట పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈడీ కేసు నమోదు చేసింది ఆ విచారం జరుగుతుంది నువ్వు ఎంత తీసుకున్నావు ఎంత ఇచ్చారు ఏం జరిగింది నువ్వేత కోసం ఏమి కాదు నువ్వు నీతులు చెప్పచ్చు ఇప్పుడు జనాల గురించి మాట్లాడాలన్నా లేదంటే ఉపన్యాసాలు మనం పది పది నీతులు చెప్పాలన్నా మనకు ఒక క్యారెక్టర్ ఉండి సవ్వాలి నీ ఉందేటి అది ఏమన్నా వెయిటింగ్ యాప్మోట్ చేసుకునే వాళ్ళని అధికార ప్రతినిధులు చేస్తే ఇవి ఇలాగే ఉంటది తలా తోకా లేకుండా అడ్డంగా మాట్లాడి అబ్బో అసలు మెడికల్ సిల్ట్ అన్నది డబ్బు కాదు ప్రతి ఉన్న వాళ్ళకే దక్కాలి కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల బాబు నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద భవిష్యత్తుంది విద్యని అమ్ముకోవడం అంటే భవిష్యత్తుని కబలించినట్లే అన్న విషయం కూటమి పెద్దలు ఎందుకు గ్రహించలేకపోతున్నారు అసలు మీరు విద్యనో లేదంటే ఉపాధనో యువతనో ఇలాంటి పదాలు మీరు వాడకూడదు ఐదేళ్లలో ఎంతమందికి ఉపాధి కల్పించారు విద్యార్థులే చదువుకున్న యువత ఉన్నారు కదా ఈ మెడికల్స్ కాలేజీల సంగతి పక్కన పెట్టండి గత ఐదేళ్ళు చదువుకున్న యువతకి నిరుద్యోగులకి మీరు చేసింది ఏంటి అని అడుగుతున్నా వాళ్ళని గాలికి వదిలేశారా ఎవరికి ఉద్యోగం ఇచ్చింది పాపాన్ని పోలేదా జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు ప్రతి సంవత్సరం జనవరిలో నేను మెగా డిఎస్సీ రిలీజ్ చేసేస్తాను అన్నాడు ఏమేంది ఐదేళ్లలో ఒక డిఎస్సీ అయినా రిలీజ్ చేసే లేదు కదా ఎంతమందికి ఉపాధి కల్పించేసారు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు ఆ యువతకే ఇప్పుడు ఏదైతే విద్యా యువత అంటావా ఆ యువతకే చదువుకున్న యువతకి మీరు ఎంతమందికి ఉపాధి కల్పించారని అడుగుతున్నాం మేము దానికి సమాధానాలు ఉండవు మేము వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చేసాం రెండు లక్షల ముప్పై వేల మందికి జీతం ఎంత అంటే ఐదు వేలు అమ్మ బాబు ఐదు వేలే ఏం చెయ్యాలా ఏం చేయాలా ఐదు వేలు రూపాయల అంటున్నా ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోవాలి కదా తరతరాలు కూర్చుని తిన్నా కానీ ఐదు వేల రూపాయలు తరగవు అవి మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఐదేళ్ళు అధికారంలో ఉండి చేసింది సచ్చింది లేదు కానీ వాళ్ళు వచ్చేసి యువత విద్యార్థులు మీ భవిష్యత్తు అని చెప్పేసి మీరు మాట్లాడతారా డిగ్రీలు ఎంబీఏలు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళని తీసుకొచ్చి మీరు వాలంటీర్లుగా వాళ్ళని నియమించేసి వాళ్ళ జీతం అర్థమైన సహకరి చేయించేసి ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చేసి వాళ్ళ భవిష్యత్తు అనేది మీరు చక్కటి తీసేరా ఇవాళ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారా పరిపాలనా విధానాల గురించి బిట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే మీరు బాబు గారికి సలహాలు కూడా బాగా సరే ఇవన్నీ వద్దు ఇవన్నీ బాగానే ఉంది నువ్వు మాట్లాడుతూ చేస్తున్నావు ఇదే ఇదే సబ్జెక్టు ఈ మెడికల్ ప్రైవేట్ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో దీని గురించి మీరు ఇన్ని కట్టేసామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా ఈయన్ని అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవచ్చు కదండి ఇదే జగన్మోహన్ రెడ్డి రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి అసెంబ్లీ అనుకుంటా ఇంకొక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతాయి అసెంబ్లీ సమావేశాలు కూడా ఇదే సబ్జెక్టు ఇదే మంచి సమయం కొని అసెంబ్లీకి వెళ్ళమంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి ఇన్ని కట్టేశాను ప్రభుత్వం ఏం చేస్తుంది ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు అసలు అంత అవసరం ఏముంది ఇగో మా హయామంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము మెడికల్ కాలేజీల నిమిత్తం మేము ఖర్చు పెట్టాము కేంద్రం నుంచి ఇన్ని నిధులు వచ్చినాయి మనకి కేంద్రం మనకి ఇంత డబ్బు వచ్చింది మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టాము చెప్పమని చెప్తాడేమో చూద్దాం మనం అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి చర్చించి చర్చ పెట్టండి అసెంబ్లీలో అప్పుడు నిజానిజాలు ఏంటనేది ప్రజలకు కూడా తెలుస్తాయి కదా

ఆ రోజున ఈ పెట్టుపోటు రాజకీయాలు నడిచి ఉండొచ్చు కాక కానీ ఈ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర విద్యార్థులకి చేసిన రెండు ఈ తరం పోరాడే తరం చూస్తూ ఉంచుకో ఇవ్వ వద్దు నేను ఇప్పుడు నీలాగా మీటింగ్ ఫోర్ అన్నావు అనుకో మేము చాలా దరిద్రంగా ఉంటుంది నేను కూడా నీకు నేను ఉద్దేశించి దాదా పోటో లేదంటే అమెరికా పోటో ఇంకొక పోటో అని చెప్పి నేను మాట్లాడగలుగుతాను నైన్టీన్ నైంటీ ఫైవ్ లో ఏం జరిగిందో మనకి తెలియదు అప్పుడు మనకు చిన్న చిన్న పిల్లల మనము కదా మన వయసు ఎంత మన వయసు తగ్గ మాటలు మాట్లాడాలి ముప్పై ఏళ్ళ నీ వయసు ఎంత అండి నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో మన నైన్టీన్ నైన్టీ ఫైవ్ అంటే గడి స్క్రిప్ట్ ఇచ్చేస్త మాట్లాడతా నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఇప్పుడు గురించి ఎడితే సరిపోద్ది మనం ఒక పదేళ్ళ కిందటి నుంచి మనకు ఊహ తెలిసిన కాని లేదంటే రాష్ట్ర రాజకీయాలు పట్ల కాస్త అవగాహన ఉన్నప్పుడు కానించి మాట్లాడితే అది నైన్టీన్ నైన్టీ ఫైవ్ అట్ట నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ఏం జరిగిందో మనం నేను కాక మనం ఏం కోరేసుకుంటానో మనకి తెలియదే మనం అప్పుడు సంఘటన గురించి ఇప్పుడు మాట్లాడి వెళ్ళిపోయి ఈ అప్పబాయి కోరలే వద్దు చాలు మా ఆ పూర్ల గురించి మాట్లాడుకుంటే షర్మిలాగా ఆన పోటు ఏంటో మరి బాబాయ్ గొడవల పోటు తల్లికి పొడిచిన పోటు తల్లి చేత బలవంతంగా అధ్యక్ష పదవి రాజీనామా చేయించు మరి ఆ పూర్టు సంగతి ఏంటి ఏం మాట్లాడాలంటే బోల్ మాటలు మాట్లాడవచ్చు ఇలాంటి అతి మాటలు మాట్లాడకూడదు గో నిజంగా చెప్తున్నా ముప్పై ఏళ్ళ క్రితం ఈ వయసు ఎంత ఎరగకూడదు అని చెప్తున్నా మరి అప్పుడు ఆ రోజుల్లో మనకు ఊహ కూడా సరిగా తెలియదు కదా నీకు తెలిసి ఉండొచ్చేమో బహుశా నీకు కూడా అంత తెలిసి వచ్చేది ఉండదు అనుకో మనం ఎందుకు మాట్లాడాలి అతి పాలపన మేము కూడా మాట్లాడగలుగుతాం గతంలో నువ్వు రికార్డింగ్ డాన్సులు వేసుకునే దానికి ఈ స్థాయికి ఎలా వచ్చేసావు నువ్వు ఎవరికి ఎంత పోటు పుచ్చేసావు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది కాదా మీరు మాట్లాడటానికి వాగడానికి బాగుంటుంది కానీ ప్రజలు ఎవరైనా నమ్ముతారా కొన్ని ఓట్లు లేకుండా అయితే లేరు కదా తర్వాత ఎన్నికల్లో తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు కదా అవలేదా ఇప్పుడు నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదా ఇంకా ఎన్ని మన వయసు తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది అతి పేలాపన అతి మాటలు నువ్వు మాట్లాడకూడదు ఆ రోజు ఏం జరిగింది ఎవరికి ఏమీ తెలియదు నేను కూడా మాట్లాడకూడదు అతి పేలాపన మానే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి బాబు గారు ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల క్షమటని వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయాలనుకోవట్లేదు రాష్ట్రంలోని విద్యార్థులు ప్రజలు మీ మెడికల్ కాలేజ్ లో ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయంపై పోరాడడానికి కొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరో లేరు ఎవరో లేరు నిజంగా ప్రజలకే లేదంటే విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులకో నష్టం చేకూరే విధంగా ఉంటే వాళ్ళకి ఆ మాత్రం అవగాహన ఉంటుంది ఏమన్నా చిన్నపిల్లలు ఏం కాదు చిన్నపిల్లల ఆ మాత్రం తెలియదు దీనివల్ల మన భవిష్యత్తుకి అని తిరిగి ఆటోమేటిక్గా వాళ్ళే రోడ్డు ఎక్కువ రోడ్ ఎక్కకుండా ఉంటారు ఏ ఎవరైనా సరే ఏ ఉద్యోగులైనా లేదంటే విద్యార్థులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా మనకి ఏదైనా ఒక ప్రా సపోజు చాలా నిరసన కార్యక్రమాలు చూపించు ఉంటాయి ఏదైనా ఒక ఊర్లో లేదంటే ఏదైనా ఊరికి సంబంధించిన ఏదైనా ఒక పని చేయాలంటే నువ్వు కోటనో అక్కడ నష్టపోతాం అనుకుంటే ఏం చేస్తారు రోడ్డు ఎక్కుతారు లేదండి దీనివల్ల మేము నష్టపోతాం అని చెప్పేసి అలా ఎవరు కూడా విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరు కూడా నిరసన కార్యక్రమాల లాంటివి తెలియదు ఇట్లా అంతా సాఫీగానే ఉంది బ్రహ్మాండంగా ఉంది మీరే హడావడి చేస్తున్నారు ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి అండి ఏమీ జరగట్లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు దశాబ్దాల కాలం పాటు కట్టుకుంటా పోతాం అని అనట్లేదు ఎంత వీలైతే అంత త్వరగా కట్టడానికే ప్రయత్నం చేస్తున్నాను సో అది అమ్మే ఇట్లా ఈ డైలాగులు కొట్టి ఇంక మేము మాట్లాడేస్తాము మీరు సీవిచ్చి తెలియదు చచ్చి తెలియదు అసెంబ్లీకి వెళ్ళారట వీళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి బాబు గారు వచ్చి సమాధానం ఇలాగ చెప్పాలంట ఈ డైలాగులు కొట్టడం ఇంకా చాలా ఉంది అనవసరంగా నీ గురించి అంత టైం వేస్ట్ చేయలేను ఎప్పటికే పది నిమిషాలు అయింది టైం పక్క ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతాను మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే మంచిది